నిన్న మనం రమణయ్య హత్య కేసును చూసాం. ఇప్పుడు దానికి సంబంధించిన big breaking news follow up మనకు కనిపిస్తోంది. Because Bondapalli తహశీల్దార్ రమణయ్య హత్య కేసులో మిస్సింగ్ లింక్స్ ను ఛేదిస్తున్నారు పోలీసులు. హత్య చేసిన వ్యక్తిని పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. మధురవాడకు చెందిన రియల్టర్ ఈ హత్యకు పాల్పడినట్టుగా చెప్తున్నారు. ఆ రియల్టర్ కు తహసీల్దార్ కు ఉన్న పరిచయాలపై విశాఖ పోలీసులు ఆరా తీస్తున్నారు. హత్యకు పాల్పడ్డ రియల్టర్ నిత్యం తహసీల్దార్ ఆఫీస్ కు వస్తూ ఉండేవాడని దర్యాప్తులో గుర్తించారు. తహసీల్దార్ కు రియల్టర్ కు మధ్య లావాదేవీలు జరిగినట్లుగా కూడా ఆధారాలు లభ్యమైనట్లుగా పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. నిందితుడి కోసం 10 బృందాలతో గాలిస్తున్నామంటున్నారు Visakha police commissioner Ravishankar.
The accused identity ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు ఆయన కోసం ఇప్పుడు వెతకడానికి మేము ఒక 10 టీంలు ఏర్పాటు చేసినాము. ఇద్దరు ఏసీపీలు, తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చాయి, ఎయిర్పోర్ట్ వైపు. తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్, టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము. Mobile details, IPDR analysis, internet protocol, ఎందుకంటే వాట్సాప్లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది. సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము. త్వరలోనే we will apprehend him positively in no time.
ఆ ప్రతినిధి ఈశ్వర్ మరింత సమాచారం అందించడానికి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఇంకా ఏం తెలుస్తోంది? ఒక 24 అవర్స్ తర్వాత విచారణ ఎంతవరకు వచ్చింది?
ఎగ్జాక్ట్లీ, స్వయంగా ఎంఆర్ఓనే హత్యకు గురి అయిన నేపథ్యంలో ఖచ్చితంగా వీలైనంత త్వరగా నిందితుడిని గుర్తించడమే కాదు, పట్టుకోవాల్సిన బాధ్యత, ఒత్తిడి కూడా పోలీసు అధికారుల మీద ఉంటుంది. ఎందుకంటే విశాఖ లాంటి ఒక గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే ఒక పెద్ద నగరానికి సంబంధించి ఒక కీలకమైన అధికారిగా పనిచేస్తూ నిన్నటి వరకు మొన్ననే ట్రాన్స్ఫర్ అయిన రమణయ్యకి సంబంధించిన హత్య కేసులో నిందితుడిని గుర్తించామని పోలీసులు చెప్తున్నారు. ఆ నిందితుడికి ఎంఆర్ఓకి మధ్య ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు కూడా చాలా స్పష్టంగా ఆధారాలు లభ్యమైనట్టు కూడా చెప్తున్నారు. అయితే నిందితుడు గత 2 రోజులుగా చంపేస్తానని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్టుగా కూడా నిన్న TV9 కి వాళ్ళ సోదరుడు కూడా చెప్పడం జరిగింది. ఆ లింక్ ఆధారంగానే పోలీసు అధికారులు విచారణ కొనసాగించిన నేపథ్యంలోనే ఆ ఎవరైతే మధురవాడకు చెందిన ప్రసాద్ అనే వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం పోలీసులు ఇంకా అతని పేరు అధికారికంగా వెల్లడించలేదు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు నిన్న మన TV9 తో ఎక్స్క్లూజివ్ గా చెప్పడం జరిగింది. వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరిని ఖచ్చితంగా చంపేస్తామని మొన్న మధ్యాహ్నం కూడా వాళ్ళ వాచ్మెన్ నుంచే ఫోన్ చేసి బెదిరించి ఫోన్ నుంచి ఫోన్ చేసి బెదిరించినట్టుగా చెప్పారు. అయితే నిందితుడు హత్య చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ కి వెళ్ళినట్టుగా పోలీసు అధికారులు గుర్తించామని చెప్తున్నారు. కానీ విశాఖ ఎయిర్పోర్టు రాత్రి 9 నుంచి ఉదయం 8 గంటల వరకు క్లోజ్ ఉంటుంది. అప్పటి వరకు తెల్లవారి ఉదయం 8 గంటల వరకు నిందితుడు ఇక్కడే ఉన్నారా, లేకపోతే పోలీస్ అధికారులకి ఎయిర్పోర్ట్ తో పాటు ఫ్లైట్ టికెట్స్ తో పాటు ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నట్టుగా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ప్లాన్డ్ గానే ముందుగానే హత్య చేసి పారిపోవాలన్న ఉద్దేశంతోనే అటు ఫ్లైట్ తో పాటు ట్రైన్ కూడా బుక్ చేసుకున్నాడు. దీంతో ఫ్లైట్ కి ఎయిర్ అయ్యాడా లేకపోతే ట్రైన్ లో వెళ్ళాడా అన్నది కూడా పోలీస్ అధికారులు నిర్ధారించాల్సిన పనిలో ఉన్నారు.
Right
అయితే నిందితుడు ఆధారాలు దొరికాయి కాబట్టి, నిందితుడు ఎవరో గుర్తించారు కాబట్టి అతను పట్టుకోవాల్సింది మాత్రమే మిగిలి ఉంది కాబట్టి వీలైనంత త్వరగా తీసుకొచ్చి మీడియా ముందు హాజరుపరుస్తామని చెప్పారు. ఈ రోజు ఆ నిందితుడిని పట్టుకుంటే మిగతా ఆధారాలు వీళ్ళిద్దరికీ దీని వెనకాల ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, లేకపోతే రియల్టర్ కి ఎంఆర్ఓ కి మధ్య జరిగిన ట్రాన్సాక్షన్ ఎలాంటి ట్రాన్సాక్షన్స్, దాంట్లో ఎంఆర్ఓ పాత్ర ఏంటి, ఇలాంటి ఆధారాలన్నీ సేకరించిన తర్వాత మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది.
Right, thank you Eshwar details అందించినందుకు.